Hello everyone, welcome back to our channel. నేను మీ అరుణ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పాతకాలం పద్ధతిలో ఉక్కిరిని ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. నేను చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ ఈ ఉక్కిరిని అప్పుడప్పుడు తయారు చేసేదండి. నాకైతే ఈ టేస్ట్ అనేది చాలా బాగా నచ్చేది. మరి ఈ ఉక్కిరిని ఎలా ప్రిపేర్ చేయాలనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక వన్ కప్ వరకు బియ్య పిండిని వేసుకోవాలి. ఇది పొడి బియ్య పిండేనండి. మీకు కావాలంటే తడి బియ్య పిండితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎలా చేసినా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు వన్ కప్పు బియ్య పిండికి వన్ కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. బెల్లంలో కనుక మీకు ఇసుకేమి ఉన్నట్లయితే బెల్లంని కరిగించి ఫిల్టర్ చేసి కూడా తీసుకోవచ్చు. ఇందులో మంచి ఫ్లేవర్ కోసం మూడు యాలకులను కూడా వేసుకోవాలి. మనం వన్ కప్పు బియ్య పిండికి ఒక రెండు కప్పుల వరకు వాటర్ని వేసుకోవాలి. రెండు కప్పు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇంక ఎక్స్ట్రా వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదు. మిక్సీ జార్కి మూతను పెట్టేసి ఒకసారి బాగా బ్లెండ్ చేసుకోవాలి. అంటే మనకి ఇది ఈ బ్యాటర్ అనేది బాగా లూజ్గా ఉండాలండి. టైట్గా అయితే అస్సలు ఉండకూడదు. టైట్గా ఉంటే మనం చేసే ఈ ఉక్కిరి అనేది పర్ఫెక్ట్గా అయితే రాదనమాట. వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నాను చూడండి. వీడియో క్లిప్పింగ్లో ఎలా అయితే ఉంటుందో సేమ్ అలాగే ఉండాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే మనం చేసే ఈ ఉక్కిరి అనేది పర్ఫెక్ట్గా అయితే వస్తుందన్నమాట. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత అందులో ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ నేను యాడ్ చేస్తున్నానండి. డ్రై ఫ్రూట్స్ అనేది పూర్తిగా ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. డ్రై ఫ్రూట్స్ వేస్తే మాత్రం మధ్య మధ్యలో మనం తినేటప్పుడు పంటికి తగులుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అందుకే నేను యాడ్ చేస్తున్నాను. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా నిదానంగా వేయించుకోవాలి. ఇందులో నేను కొంచెం పుచ్చిపప్పుని కూడా యాడ్ చేస్తున్నానండి. ఇవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఫ్రై అయిన వీటిని ఒక బౌల్లోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సేమ్ అదే ప్యాన్లో ఒక పావు కప్పు వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ ప్లేస్లో మీకు కావాలంటే నెయ్యిని కూడా వేసుకోవచ్చండి. ముందుగా మనం మిక్సీ వేసుకున్న బియ్యపిండి మిక్చర్ ఉంది కదా, దాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎందుకంటే బియ్యపిండి మొత్తం అడుగుకి వెళ్ళిపోయి వాటర్ మొత్తం పైకి వస్తుంది కదా. ఒకసారి బాగా కలుపుకొని వేడైన ఆయిల్లో వేసుకోవాలి. ఇలా వేసుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లోనే ఉండాలండి. హై ఫ్లేమ్లో ఉంటే ఉండలు ఉండలుగా వచ్చేస్తుంది. అందుకని లో ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని నిదానంగా ఎక్కడా కూడా ఉండలు అనేది లేకుండా నిదానంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉండగానే ఒక ఐదు నిమిషాలకి ఇలా ట్రాన్స్పరెంట్గా అవుతుందన్నమాట. ఇలా అయిన తర్వాత ఇందులో ఒక వన్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నేను ఇక్కడ నెయ్యి అనేది యాడ్ చేశానండి, కానీ ఆ వీడియో క్లిప్పింగ్ అనేది మిస్ అయ్యింది. అలా లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉండగానే మనకి ఇట్లా కలర్ అనేది కొంచెం కొంచెంగా చేంజ్ అవుతూ ఉంటుంది. నాకు ఇలా ఒక పదిహేను నిమిషాలకి ఉక్కిరి అనేది ప్రిపేర్ అయిపోయిందండి. చూసారుగా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో.
ఇలా ఉక్కిరి ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఇందులో ఒక వన్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. మొత్తంగా ఈ ఉక్కిరి ప్రిపేర్ అవ్వడానికి నాకు ఒక పావు కప్పు వరకు నెయ్యి అయితే పట్టిందండి. ఇలా నెయ్యి వేసుకొని చేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పాతకాలంలో అల్యూమినియమే వాడేవారు కదా, అల్యూమినియంలో ఈ ఉక్కిరిని తయారు చేసినప్పుడు అడుగు పట్టేస్తుంది బాగా. అలా అడుగు పట్టేస్తుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి వీడియో క్లిప్పింగ్లో. ఇలా అడుగు పట్టేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫైనల్గా మనకి ఉక్కిరి అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇందులో మనం ముందుగా వేయించుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని కూడా ఇందులో వేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకున్నారంటే టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుందండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి simple and tasty yummy recipes కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. So thanks for watching my video.